వినాయకుడా, వీడియోల కోసం కూడా బ్రతిమలాడుకోవాల్సి వస్తుంది దేవుడా.
అమ్మా నాటకం చేస్తున్నావు మరి, ఇంకా దేనికి బతిమలాడతావు?
ఏం చేస్తాం, బ్రతిమలాడుకోవాలి తప్పదు. వీడియోలు కావాలంటే బ్రతిమలాడుకోవాలి, లేకపోతే వీడియోలు ఇయ్యరు. ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీలు కదా, నేను సెలబ్రిటీని కాదు.
అబ్బో నా కుర్చీ ఎక్కేసేలా ఉన్నావు ఇప్పుడు నువ్వు ఊరుకుంటే.
సెలబ్రిటీ కావాలి, అడుక్కోవాలి తప్పదు. అమ్మ సెలబ్రిటీ ఒక వీడియో ఇయ్యమ్మా.
తీసుకో, ఏదో నాటకం ఆడుకో.
బిర్యానీ ఈరోజు కూడా పెడతావా అమ్మ? ఏంది అన్నం మిగలలేదు? అన్నం మిగిలిందిగా అన్నం.
అంతే, అదెంత ఒక ప్లేటు, ఒక ఒక డబ్బాయి వస్తుంది.
ఒక్క ప్లేట్ ఏంది,
ఎదవ యాక్షన్ చేయకు మళ్ళీని.
రెండు డబ్బాలు మిగిలినాయి.
ఏ ఒకటే ఉంది,
ఏదో అట్లా ఫస్ట్ రోజు బాగానే వ్యాపారం బాగానే జరిగిందండి.
పర్వాలేదు.
ఫస్ట్ రోజు సూపరు. ఈరోజు సెకండ్ రోజు, సెకండ్ రోజు హిట్ కొట్టాలి కనకమ్మ వ్యాపారం ఈరోజు కొట్టాలని నేను మనస్ఫూర్తిగా నా మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నా.
ఓకే,
రాత్రి తిన్నావా బిర్యానీ? తినలేదా?
రాత్రే తిన్నాను నేను.
తిన్నావా? బాగుందా?
నువ్వు తినలేదు మరి, నువ్వు నేను తినలేదు. ఎదవ యాక్షన్ నీకు రూపాయి రూపాయి కాసు ఇచ్చాడండి ఓపెనింగ్ అని, రూపాయి కాసు ఇచ్చాడు
మధ్యాహ్నం అమ్మ, మధ్యాహ్నం అమ్మ నేను తిన్నది బిర్యానీ. రాత్రి ఆడ తిన్నాను. ఎంత పెట్టినావు అసలు బిర్యానీ నాకు నువ్వు?
రాత్రా.
ఏమండి రోజు ఇంట్లో వండినప్పుడు రాత్రి ఆడ తిన్నా నేను బిర్యానీ? నీ ఇంట్లో ఇంటికి వచ్చినా నేను
మనం ముందు ఇద్దరం లోపల తినలేదా?
ఎప్పుడు తిన్నది? మధ్యాహ్నం. మరి రాత్రి ఆడ తిన్నా నేను?
మరి రాత్రి ఎందుకు రాలేదు? నేను బొట్టెట్టినా నీకు రమ్మని?
ఏమండి ఎంత ఏమండి ఎంత పెట్టింది తెలుసా బిర్యానీ ఆవిడ?
ఎదవ యాక్షన్ చేయకు, గుట్టకు నాలుగు ముక్కలు వేసేసుకున్నాడు నేను, ఇంత ముక్కలు మూడు ముక్కలు
ఇదిగో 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 నిజంగా చూస్తున్నా, ఇదిగో ఈ ప్లేట్ ఉందిగా, ఇదిగో ప్లేట్ కూడా ఏడనే ఉంది. ఇదిగో ఈ ప్లేట్లో అండి, ఈ ప్లేట్లో వేసిందండి, ఎంత వేసింది.
ఎందుకు నేను నువ్వు నువ్వు మింగద్దన్నానా నేను చెప్పు
ఇంకెందుకులే వ్యాపారం చేసుకుంటుంది పాపం, ఎందుకు అది కూడా మింగడం అని.
మరి. అవును, వ్యాపారం లాస్ వస్తుంది కదమ్మా,
అందుకే తినలేదు కనకమ్మా నేను.
నీకు చిగ్గు తెలుసుకోవాలి
సిగ్గు తెలుసుకోవాలా అంటే నాకు సిగ్గు లేదని తిడుతున్నాను.
అంతే కదా. ఇదిగో ఐదు వందలు నెలాఖరికి దాచుకో నువ్వు బస్సుకి, అర్థమవుతుందా?
ఓకే, పనికి పోతున్నాగా ఇప్పుడు.
పనికి ఐదు వందలు, ఆరు ఆరు అదే ఆరు వందలు దాచుకో బస్సు టికెట్కి, ఇంకా నేను పెట్టను.
ఓకే, అది కూడా వార్నింగ్ ఇవ్వాలా నాకు?
మరి అవును, నాటకం ఆడుతున్నావు, నాటకం నువ్వు అరుస్తాం మరి, అలాగే అరుస్తాం.
నోటితో చెప్పు, అరుస్తున్న దానికి నోటితో చెప్పు. నాయనా ఇదిగో ఐదు వందలు దాచుకో అని చెప్పు, దానికి ఎందుకు ఇదిగో ఐదు వందలు దాచుకో ఇదిగో అని అరుస్తావు దేనికి?
<laughs> అలా అలవాటైపోయిందమ్మా అంతే.
కనకమ్మ పనికి పోతున్నా.
వెళ్ళరమ్మా, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రా.
రోజు పని చేయకుండా ఇంట్లో కూర్చున్నాగా ఒళ్ళు వంగలేదు.
ఇప్పుడు బాగా వంగుతుంది ఇలా ఐదుగాని బాగానే.
ఇంక ఈరోజు ఈరోజు పనికి వెళ్తున్నానండి నేను.
వెళ్ళరమ్మా.
వెళ్ వెళ్తా వెళ్తా కనకమ్మతో పలకరించి కనకమ్మతో మాట్లాడిపోదామని ఇటు వచ్చిన ఇంటికాడికి వెళ్తున్నానండి.
ఎంతమంది చెబుతావు?
ఎల్బీ నగర్లో పని వెళ్తున్నా. ఒక పది రోజులు ఒప్పుకున్న పని.
ఏదో పెద్ద అత్తోరింటికి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతున్నానండి వెళ్ళిపోతున్నాను అని చెబుతున్నావు.
మరి రోజు పని చేసే అలవాటు తప్పిపోయిందిగా, ఈరోజు ఒళ్ళంగట్లేదు, పోవాలనిపించట్లేదు.
ఎందుకు వంగదో, వంగుతుంది నీకు, యాక్షన్ చేస్తావు కానీ బాగానే వంగుతుంది.
కానీ పోవాలి తప్పదు, ఎందుకంటే ఏం చేస్తాం, కష్టాలు జీవితంలో.
కష్టపడాలమ్మా, ఎప్పుడు కష్టపడాలి. ఇప్పుడు నేను చూడు ఎనభై ఏళ్ళు చూడు ఎలా కష్టపడుతున్నాను.
కష్టాలన్నీ నాకే వచ్చినాయి కనకమ్మ.
అగో ఒకటి చూడు, నా ఏజ్ ఎంత ముసలిది అయిపోయి కూర్చుంది అక్కడ.
ఎక్కడ
అగో పచ్చళ్ళు అమ్ముతున్నారు కదా చూడు ఒకసారి.
ఎక్కడ
నేను ఇలా చేసాను మేడం చేత్తోటి, అయ్యో పొద్దునే ఎడం చేతుడు ఇగమ్మ బేరాలు అవుతుంది అంటుంది. అయ్యి రామో, నువ్వు ఏదో నా ఫ్రెండ్ అని అమ్మ సీసాలు బాగున్నాయి అన్నానమ్మా. ఓ ఓయ్ తల్లి అని టిక్కులు వెళ్ళిపోయాను అక్కడి నుంచి. లక్ష్మి గారు కోప్పడకుండా అంటుంది. మరి కాకా తప్పు కదమ్మా, ఇలా అయిపోయిందమ్మా.
కష్టం.
ఎంత పొగరుగా, ఎంత గర్వంగా, ఎంత అహంకారంతో ఉండేదో ఇలా అయిపోయింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
తిండ్లు మానేస్తున్నారు షుగర్లని. ఇప్పుడు నేను ఏమన్నా మానుతున్నానా?
హుహు.
మరి అలాగా అంటే ఎక్కువ తినొద్దు, అంతంత తినాలి, కోరికలు తీర్చుకోవాలి.
మరి ఆ ముక్క వాళ్ళకి చెప్పాలి నువ్వు. అమ్మ తినొచ్చు.
నేను చెప్పిన అయ్యి బాబు చచ్చిపో అయిపో ముందే చచ్చిపోయి ఇలా అయిపోయారు. ఇంతలా ఉండేది ఆవిడ ఇలాగా ఇలాగా.
నువ్వు చెప్పావిడికి అమ్మ తినొచ్చు.
మర్చిపోయాను ఒకసారి ఆ మునిసమ్మంటే తీసుకెళ్ళాము బండి మీద.
సాయంత్రం తీసుకెళ్తాలే. బండి లేదుగా ఇప్పుడు మెట్రోకి పోతాను.
వస్తావు ఎన్ని గంటలకు వస్తావు పని కాడించి?
మెట్రోకి. నేను ఏడు గంటలకొస్తా.
వెళ్తే ఎనిమిదింటికి వెళ్దాం, మర్చిపోకు అమ్మా.
హ్మ్. వచ్చిన తర్వాత ఓకే.
ఇవాళ ఎలాగ రాదు కదా,
బతుకు తెరువు కోసం కష్టపడాల్సొస్తుంది కనకమ్మ.
పడాలమ్మా. మరి నేను ఎనభై సంవత్సరాలు, కూతురు కోటీశ్వరరాలు అయినా సరే నేను కష్టపడట్లేదా?
రో
రోడ్డు మీద కుర్చీ వేసి కూర్చుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు నేను వచ్చినోడు ఎవడో తాగబోతాడు, ఇంత ఇలా బతుకుతారని నేను అనుకోలేదండి అమ్మో అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
నాకేంట్రా బంగారంలో పదిహేను వేలు ఇచ్చారు, ఫ్రిడ్జ్ ఇచ్చారు, బంగారంలో పెట్టుకున్న వద్దండి బాబు మీరు ఇలా కూర్చుంటున్నారా అని రెండు ప్యాకెట్లు పెట్టుకెళ్తాను.
హ్మ్. హ్మ్.
యాభై యాభై రెండు ప్యాకెట్లు పట్టుకెళ్ళాడు.
ఓయబ్బో! హ్మ్.
అప్పుడు ఇంకో ఇంకొక ప్యాకెట్ ఎక్కువ ఇచ్చేసాను, అది కూరది.
హుహు. హుహు.
రేపు వస్తానండి అన్నాడు. సరే అమ్మా.
హ్మ్.
ఆడెళ్ళి ఇంకొకరిని తీసుకొచ్చాడు.
హ్మ్. బానే జరిగింది.
అవి తాగబోతుడు ఇలాగే అవుతాడు అనుకున్నాడు. పాపం పదింటికి వచ్చాడు. మళ్ళీ కిందకు పైకి వచ్చేస్తంటే తీసుకొని అన్నవాళ్ళు ఆయన తీసుకున్నాడు, మొగతను ముస్లిమ్స్ ఆయన ఒకడు, పైన నల్లోడు ఒకడు తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ఆడు ఇవ్వలేదు, స్కాన్ అన్నారు, స్కాన్ లేదు ఏమో మరి.
హ్మ్. మొత్తం ఒక పది ప్లేట్లు అమ్మినవా?
అయ్యో గిన్నెలు ఇవన్నీ తెచ్చాం,
మనం అన్నీ ఎన్ని తెచ్చినాం? ఈ ప్యాకెట్ల ప్యాకెట్లల్లో అమ్మినవా?
పదేసి పదేసి తెచ్చాం.
డబ్బాలల్లో అమ్మినవా?
లేదండి అబ్బాయి పది తెచ్చాం, రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
హ్మ్.
మరి అదేంటి
ఆరంటే
వీడికి ఇవ్వలేదు,
ప్యాకెట్లల్లో ఏసినవా? డబ్బాలల్లో ఏసినవా అందరికి?
డబ్బాలోనే వేసాను అందరికీ.
అందరికి డబ్బాలోనే ఏసినవా? మరి డబ్బాలేంది ఆరు డబ్బాలున్నాయి?
ఏమో మరి ఎన్ని ఎన్ని తీసుకున్నవి
మనం పదకొండు తీసుకున్న ఐదు డబ్బాలేనా అమ్మింది నువ్వు?
అంతే మరి లెక్క అంతే కదా.
నేనున్నప్పుడు మూడు డబ్బాలు అమ్మినావు.
వీళ్ళు కిందకు వచ్చాక వీళ్ళిద్దరు, పైకి వచ్చాక వీళ్ళిద్దరు, ఆ బయట వాళ్ళు ఇద్దరు.
హుహు. హుహు. ఐదు డబ్బాలా పోయింది మొత్తం?
డబ్బా ఒకళ్ళది యాభై అన్నది డబ్బా ఇచ్చేసారు, వంద అన్నది డెబ్బై, యాభై అన్నది రెండు డెబ్బై ఇచ్చేసారు.
హ్మ్. హుహు. మరి నేను అమ్మినప్పుడే మూడు డబ్బాలు పోయినాయి. మరి ఇంకో రెండు డబ్బాలేగా నువ్వు అమ్మాల్సింది.
మరి ఏమో నేనే నేను ఎవరమ్మాను, ఇద్దరేమో తాగుబోతులు వచ్చారు, మూడు నల్లోడు.
ఆ! ఆ! వాళ్ళ డబ్బాలేనా? ఇద్దరు డబ్ వాళ్ళిద్దరికి రెండు డబ్బాలు, మళ్ళీ ఇక వీళ్ళు చర్చ్ వాళ్ళకి రెండు డబ్బాలు, నాలుగు డబ్బాలు, నేనున్నప్పుడు మూడు డబ్బాలు. మరి అన్ని డబ్బాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
మరి ఏమో మరి ఎందుకు పదిహేను తీసుకున్నావేమో,
పదిహేను తీసుకోలేదు మనం, పదకొండే తీసుకుంది.
మరి పదకొండు తీసుకుంటే ఎందుకు మరి ఎన్ని మిగిలి? మరి నేను లెక్క చెబుతున్నాను కదా.
ఏమో మరి. అంటే డబ్బాలు ఎక్స్ట్రా ఇచ్చిండేమో.
ఫస్ట్ నల్లోడు కాంటోడు, ఓకే, తర్వాత మన ఇంట్లో వాడు రెండు, తర్వాత తాగుబోతోళ్ళు ఇద్దరు నాలుగు, మరి పైన ముస్లిమ్స్ ఒకటి,
ఉమ్, ఉమ్. అవును రెండు. ఉమ్. మూడు నాలుగు. ఉమ్. ఐదు.
ఐదుని ఇంకెవరు
చర్చ్ వాళ్ళు.
చర్చోళ్ళు, చర్చోళ్ళు ఎక్కేసాం కదా ఐదు అంతే దొరికినాయి కదా ఐదు.
రాణిగారు. ఉమ్. రాణిగారిది లెక్కేయలేదు మనం.
ఓయ్ బాబోయ్ అంతే వెళ్ళిపోలే ఎన్నో.
ఉమ్, సర్లే ఎన్నో కానీ లేం కానీ వ్యాపారం అయితే బాగా జరిగింది.
పర్వాలేదు ముందుసారి ఏదైనా తప్పులేదు. దేవుడు ఏం చేశాడు మనకు, ఆయన చేత ఇప్పించేసాడు కదా.
ఉమ్, ఉమ్.
గ్లాస్ ఏంటి పన్నెండు వందలు వచ్చేసినాయి కదా.
అవును.
మరి చూసావా ఆయన అన్నింటిలోని భలే ఉంటాడు ఆయన.
అవును.
అవి నేను ఇస్తానండి.
ఏంటి ఆఫీస్కి డబ్బులు లేవు, వెళ్తే కదా నేను.
ఎక్కడికి ఎక్కడికి పోయి వచ్చినప్పుడు ఏమన్నారు ఆఫీస్ వాళ్ళు? ఏమన్నారు? ఇస్తామన్నారు డబ్బులు?
లక్ష్మి గారు ఏమున్నాయి మీరు అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతున్నారు. బాబోయ్ ఏమండి నేను ఏమన్నాను, చూడండి ఉంటే పట్టుకెళ్దామండి, ఆ వ్యాపారం పెట్టాను అన్నాను.
<laughs> హ్మ్.
పదివేలు షాప్ ఖాళీ అయింది అక్కడ, టీ షాప్ పెట్టేవాడు కదా ఆఫీస్ దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష్మి గారు అడగండి అంటాడు. పదివేలు అంట, పదివేలు ఇంకేమన్నా ఉన్నదా మనం? పదివేలు షాపు కట్టాలి
నడుస్తుంది, ఎందుకు నడవదు? ఆడ సెంటర్ అయితే అది.
అక్కడ.
ఆ!
పదివేలు నువ్వు ఇస్తావు, నువ్వు ఐదు వేలు నేను ఐదు వేలు పెట్టుకొచ్చి పెట్టొచ్చు.
నువ్వేం చెప్తావంటే బయట టేబుల్ వేసుకొని ఒక నాలుగు రోజులు పెట్టుకుంటానండి, బాగా నడిచింది అనుకో మీ షాప్ నేను.
నీ మాయ మండిపో, నీ గుత్తులు ఊదిన అందరు గుత్తులు ఊది ఉండదు, ఎదవేక్షణ చేయకు.
నువ్వు చెప్పు, నాలుగు రోజులు పెట్టుకుంటానండి, తర్వాత నేను మీ షాపు అద్దెకు తీసుకుంటా అని చెప్పు.
నేను అన్న అలాంటి అస్సలా నేను అన్ను. ఎందుకు వచ్చింది మనకి?
నీ ఇష్టం ఇంకా.
నేను అందుకే మానేసి అక్కడ పెట్టుకున్నాడు, ఆపోజిట్లో పెట్టుకున్నాడు అటు.
సరే నేను పనికి పోతున్నా కనకమ్మ.
వెళ్ళరా జాగ్రత్త.
కనకమ్మ అన్ని కష్టాలన్నీ నాకే వచ్చినాయి కనకమ్మ.
అలాగేలే, బాగా ఒళ్ళు బాగా వంగుతుంది, జాగ్రత్త. డాబాలు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎప్పుడు అలవాట్లేదు కదా మరి.
చాలా రోజులైంది పని చేసి.
ఇప్పుడు వంగుతుంది అమ్మ. అబ్బా సాయంత్రం బాగా అలసిపోతావు, అప్పుడు బాగా మద్దన చేస్తారు మీ అమ్మని, ఎత్తికి కాళ్ళకి మద్దన చేస్తే పడుకో శుభ్రంగా తినేసి.